YK news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
యాజమాన్యానికి, ప్రేక్షకులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి దీపావళి శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏ మారుమూల ప్రాంతంలో ఏ సంఘటన జరిగినా అది ప్రపంచానికి మొత్తం తెలియజేసేటువంటి విషయంలో కానీ, ప్రజలు ఏదైనా ఇబ్బంది కానీ సమస్య ఉంటే దాన్ని ఇమ్మీడియట్లీ ఆ యొక్క అధికారులకు కానీ ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి దాని పరిష్కారం కోసం కానీ అనునిత్యం కూడా పనిచేస్తున్నటువంటి యొక్క వైకే న్యూస్ భవిష్యత్తులో మరింత ఉజ్వలమైనటువంటి స్థానానికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు మీ ద్వారా తెలుగు ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.
YK news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.